హాయ్ ఫ్రెండ్స్, నేను PREM KUMAR, మీరు చూస్తున్నారు PREM KUMAR Telugu techie channel. Friends, ఈరోజు hp laptop గురించి మీకు చెప్తా చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఇది మా ఫ్రెండ్ కొన్నాడు, మనకు డైరెక్ట్గా థర్టీ థౌజండ్ పెట్టి ఆఫ్లైన్లో కొన్నాడు. ఇది మనకు అమెజాన్లో అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ అబోవ్ అయి ఉంది. మోడల్ వచ్చేసి fifteen dash B S six one five T U అనే మోడల్ ఫ్రెండ్స్. ఇది దీనికి టూ టీబీ హార్డ్ డిస్క్ మరియు ఫోర్ జీబీ డిడిఆర్ ఫోర్ ర్యామ్తో వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది out of the box DOS operating సిస్టమ్తో వచ్చింది, కానీ దీంట్లో విండోస్ వేసి మనకు ఇచ్చారు. ఇది త్రీ ఎం క్యాచ్తో వస్తుంది. ఇది thousand eighty pixel resolution display with fifteen point six inch display friends. దీని గురించి ఇంకో ఇంకొంచెం చెప్పాలంటే ఇది sixth generation Intel i three ప్రాసెసర్తో వస్తుంది. అంతేకాకుండా మనకు దీంట్లో త్రీ యూఎస్బి పోర్ట్స్ ఉన్నాయి, వన్ హెచ్డిఎంఐ పోర్ట్ ఉంది ఫ్రెండ్స్. త్రీ యూఎస్బి పోర్ట్స్లో టూ యూఎస్బి పోర్ట్స్ వచ్చేసి త్రీ పాయింట్ జీరోతో వస్తాయి. త్రీ పాయింట్ జీరో అంటే మనకు హై స్పీడ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఉండేది జనరేషన్ మనకు ఇంటెల్లో ఎయిత్ జనరేషన్ ఉంది, నైన్త్ జనరేషన్ అనేది ఫ్యూచర్లో రావచ్చు. ఇది వచ్చేసి మనకు sixth generation friends. WiFi connectivity, Bluetooth connectivity అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ఇది డివిడి రీరైటబుల్తో వస్తుంది, అంటే మనం సీడీని కూడా క్రియేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంతేకాకుండా ఒకసారి మీకు కాన్ఫిగరేషన్ అనేది నేను చూపిస్తాను రన్ కమాండ్ యూజ్ చేసి. మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, నేను కాన్ఫిగరేషన్ అనేది ఓపెన్ చేశాను. ఇక్కడ చూసినట్లయితే ఇది మనకు September date date and time చూపిస్తుంది, వన్ డ్రైవ్ అనేది చూపిస్తుంది. విండోస్ టెన్ వేస్తుంది ఫ్రెండ్స్ దీంట్లో ఎంటర్ప్రైజ్ వర్షన్. ఇది H P model manufacturing and H P model ఉంది, బయోఎస్ ఏ వర్షన్ అనేది ఉంది. ప్రాసెసర్ ఇక్కడ చూపిస్తుంది, Intel core i three model వచ్చేసి i three dash six double zero C U అనే సిపియు ఫ్రెండ్స్. ఇది ఇది టూ గిగా హెచ్ఎస్ స్పీడ్తో రన్ అవుతుంది. మనకు ఇక్కడ ర్యామ్ కూడా మెన్షన్ చేస్తున్నారు, four thousand and sixty nine M B అంటే ఫోర్ జీబీ ర్యామ్ ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా మీకు. ఈ డీటెయిల్స్ చూసుకోవాలంటే మనము రన్ కమాండ్ యూజ్ చేసి దాంట్లో డిఎక్స్ డిఐఏజీ అని కొట్టినట్లయితే మనకు డీటెయిల్స్ అనేది చూపిస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో చాలా సాఫ్ట్వేర్స్ కూడా అన్నీ ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీంట్లో ఫ్రంట్ సైడ్ మనకు స్పీకర్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడ ఇది కెమెరా వచ్చేసి మనకు డబ్ల్యూడిఆర్ కెమెరా వస్తుంది, వైడ్ రేంజ్ డైమెన్షన్ అనే కెమెరా మనకు వస్తుంది. అంత క్వాలిటీ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేం కానీ బట్ బ్యాడ్గా అయితే ఉండదు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు సిపియు అవుట్ వస్తుంది ఫ్రెండ్స్, అంటే ఎయిర్ ఏవైతే ఉందో ఆ హీట్ అనేది బయటకు వచ్చేదానికి ఇది ఇది మనకు వస్తుంది. ఇక్కడ ఇంటర్నెట్ కేబుల్ అనేది కనెక్ట్ చేసుకోవచ్చు, హెచ్డిఎంఐ యూఎస్బిసి ఇచ్చేసాడు. ఇక్కడ మనం లాక్ ఏమన్నా సెట్ చేసుకోవాలంటే లాక్ సెట్ చేసుకోవచ్చు. ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇక్కడ పెట్టుకోవాలి. ఇది మనకు ల్యాప్టాప్కి లెఫ్ట్ సైడ్లో ఉంది.
కీప్యాడ్ కూడా మనకు చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. కీప్యాడ్ కాకుండా తర్వాత ఏమైనా వాటర్ అయిపడినా కూడా స్మూత్గా జారిపోతుంది ఈజీగా, దాంట్లో అయితే ఇబ్బంది లేదు. మనకు రైట్ సైడ్ వచ్చేసి మరియు ఇంకొక లాక్, ల్యాప్టాప్కి ఎప్పుడైనా సెక్యూరిటీ పర్పస్ లాక్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. యూఎస్బి టూ పాయింట్ జీరో అనేది ఇచ్చాడు. డివిడి రీరైటబుల్ అనేది ఇచ్చాడు, ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది ఫాస్ట్ డివి డివిడి ఫ్రెండ్స్, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం సిడీస్ అవి కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం మైక్రో ఎస్డిఎక్స్ కానీ ఎస్డి కానీ పెట్టి వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఇండికేషన్ అనేది ఉంది. మరియు ల్యాప్టాప్ ల్యాప్టాప్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి ఇది four cell battery friends. Four సెల్సే కదా అని మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మనకు బ్యాకప్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది నా ఫ్రెండ్ని అడిగాను ఫ్రెండ్స్, దాదాపు ఒక టూ త్రీ మంత్స్ నుంచి అతను యూజ్ చేస్తున్నాడు. అతను చెప్పాడు ఇది ఫైవ్ అవర్స్ వరకు బ్యాకప్ అనేది వస్తుంది. అంతేకాకుండా ఇది మెన్షన్ చేస్తున్నారు వీళ్ళు, నైంటీ మినిట్స్ మనం ఛార్జీ చేసినట్లయితే ఆఫ్ స్విచ్ ఆఫ్ చేసి మనకు నైంటీ పర్సెంట్ వరకు ఛార్జ్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ ల్యాప్టాప్ గురించి అయితే ఇది ఒకసారి మీకు ఏదైనా వీడియో ప్లే చేసి క్వాలిటీ ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వీడియో అనేది ప్లే చేస్తాను, మీరు వీడియో క్వాలిటీ మరియు ఆడియో క్వాలిటీ కూడా జడ్జ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకు కీప్యాడ్లో క్యాప్స్ లాక్ కీ పక్కన లైట్ సింబల్ అనేది ఉంది. అంటే మనం క్యాప్స్ లాక్ ఆన్ చేసినప్పుడు ఈ లైట్ అనేది వెలుగుతుంది. లైట్ ఇండికేషన్ అయితే మనకు ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. కానీ నెంబర్స్ లాక్ మనకు లేదు. అలాగే మనకు కీప్యాడ్కి సపరేట్గా లైట్ లేదు కాబట్టి నైట్ టైము మనకు ప్రాబ్లంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ల్యాప్టాప్తో పాటు ల్యాప్టాప్ బ్యాటరీ అనేది ఇచ్చాడు. అంతేకాకుండా ఛార్జింగ్ కేబుల్ అనేది ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇంకా అడిషనల్గా ఇంకేమి ఇవ్వలేదు. ఇది ల్యాప్టాప్ సంగతి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Take care, bye bye.